జయశ్రీ అయితే మనకి రుచిగా రాసి చూసుకుంటే కనుక అయితే ముందు మనం ఏంటంటే మనము ప్రతి వీడియోలో కూడా మాస ఫలితాలు చెప్పుకుంటా ఉన్నాము అయితే ఇప్పుడు మనము సంవత్సర ఫలితాలు అంటే ఉగాది నుంచి ఉగాది వరకు సంవత్సరం కదా మనం ఇప్పుడు ఎందుకు తీసుకోవాలనేది అందరికీ మీకు ఆ సందేశం రావచ్చు అయితే మనకి ఇప్పుడు ఏంటంటే క్యాలెండర్ మాసాలు వచ్చేసి జనవరి టు డిసెంబర్ వరకు ఉన్నాయి అందరు కూడా ఎవరు కూడా వాళ్ళ వాళ్ళ పరిధులు ఇబ్బంది పడకుండా ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళందరూ కూడా డిసెంబర్ మాసం నుంచి మనం అంటే ఇప్పుడు మనకి జనవరి నుంచి డిసెంబర్ వరకు చెప్పుకున్నాం అనుకోండి అందరూ కన్ఫ్యూజన్ లేకుండా ఇబ్బంది పడకుండా వాళ్ళు ముందు జాగ్రత్త తీసుకునేందుకు అవకాశం ఎక్కువ ఉంటుంది కాబట్టి మనము ఆ మేర డిసెంబర్ వరకు అంటే జనవరి నుంచి డిసెంబర్ వరకు కూడా పరిహారాలు ఎలా ఉన్నాయి గ్రహరీత్యా కూడా అదృష్టం ఏంటంటే ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము అదేంటో అందుకోకుండా గ్రహాలన్నీ కూటమిగా మారుతూ ఉన్నాయి అంటే ఎప్పుడో సంవత్సరం కోట రెండున్న సంవత్సరం మారేటువంటి గ్రహాలన్నీ కూడా ఈ పెద్ద పెద్ద గ్రహాలు కూడా ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మారడం అనేది ఒక రకంగా చెప్పుకోవాలంటే అది ఒక దేశానికి కూడా అంతు చిక్కినటువంటి విషయం అనమాట అంటే ఏమైనా అవ్వచ్చు దేశంలో మార్పులు కూడా వచ్చేదానికి ఎక్కువ అవకాశం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో బాగా కనిపిస్తూ ఉంది ఏదైతే మనం ఇబ్బంది పడ్డామో పోయినటువంటి సంవత్సరం రెండు వేల పంతొమ్మిది వచ్చి రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై రెండు ఏదైతే ఇబ్బందులు పడ్డామో కొన్ని కొన్ని విపత్తుల ద్వారా అదే రకంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కూడా ప్రకృతి పరంగా కూడా వైపరీత్యాలు ఉండేటువంటి ఆస్కారం ఎక్కువ కనిపిస్తోంది కాబట్టి గ్రహాల రీత్యా కూడా మార్పులు బాగా ఉన్నాయి కాబట్టి ఈ మేర మనిషికి ఎక్కువ గ్రహాల నుంచి అనుకూలత శుభం అశుభ ఫలితాలు కూడా ఉంటాయి కాబట్టి తస్మేర మనం ముందుగా చెప్పుకోవడం వలన కొంతమేర జాగ్రత్త పడేందుకు ఆస్కారం ఉంటుంది ఎందుకంటే మనము ఎక్కడైనా లాంగ్ జర్నీ జర్నీ వెళ్ళాలనుకుంటే బండి నింట ఆయిల్ నింపుకోవటం టైర్స్ లో గాలి నింపుకోవటం స్టెప్ నీకు ఒక టైర్ పెట్టుకోవటం అలానే మన ఫుడ్ చిరుధాన్యాలు అలానే మనకు వండుకునేందుకు సామాగ్రి కూడా పెట్టుకొని ఎలా అయితే జాగ్రత్తగా వెళ్తామో అదేవిధంగా మనకి రానున్న కాలం మనం చెప్పినట్లయితే ఎంతైతే జాగ్రత్త పడాలనుకుంటామో అంతే జాగ్రత్త పడేదానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి ముందుగా మనం మాట్లాడుకోవడం జరుగుతోంది గ్రహాల గురించి మార్పులు ముందుగా మనం సంవత్సరం పొరుగుతా కూడా ఎలా ఉండాలి ఏ పరిహారాలు చేస్తే మనకి గ గ్రహాల నుంచి అనుకూలంగా ఉంటుంది అనేది ఉంటుంది కాబట్టి తద్మేర మేము ఈ యొక్క వృచ్చిక రాశి గురించి రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ఎలా ఉండబోతుందో చూద్దాం అయితే ముందుగా మనకి ఈ యొక్క రుచిక రాశి అని కాదు గ్రహాల రీత్యా కూడా అన్ని మార్పులు వస్తున్నాయి కాబట్టి ద్వాదశ రాసులు అందరూ కూడా చూడాల్సిన విషయం ఏంటంటే గురుగ్రహం వచ్చేసి పదిహేనో తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదును మారుతుంది అలానే అదే మాసంలో ముప్పై తారీఖు రాహువు కేతువు కూడా మారుతున్నారు అయితే దానికన్నా ముందుగానే శని భగవానుడు మనకి మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఇరవై ఐదో సంవత్సరం మారడం జరుగుతోంది కాబట్టి తస్మేర ఈ యొక్క ప్రతిఫలం ఆ ప్రతిఫలంకి చెప్పగట్టుగా రుచికి రాసే వాళ్ళకి కొంతమేర బాగుందని చెప్పుకోవచ్చు ఎలా అంటే పోయినటువంటి సంవత్సరాలు గత ఏడున్నర సంవత్సరాలుగా రుచికి రాసే వాళ్ళు చాలా బాధలు పడుతూ ఉన్నారు కుటుంబ పరంగా ఆర్థిక పరంగా నష్టపోతూ ఉన్నారు అలానే అందరి విషయాల్లో కాకపోవచ్చు ఉమ్మడి ఆస్తులు ఉన్న వాళ్ళకి తద్మే బిజినెస్లో సెటిల్ అయిన వాళ్ళకి విదేశాల్లో ఐటీ జాబులు చేసే వాళ్ళకి బాగుండవచ్చు కానీ నైంటీ పర్సెంట్ రుచికి వాళ్ళు ఇబ్బందులు పడుతూనే ఉన్నారు ఇప్పటికీ అయితే వాళ్ళందరికీ కూడా వెసులుబాటు అయితే ఒకటి ఉందని చెప్పుకోవచ్చు అయితే మనము January ఫిబ్రవరి మార్చ్ రెండు వేల ఇరవై ఐదు ఈ మూడు మాసాల్లో కూడా ఈ యొక్క రుచికి రాశి వాళ్ళకి శుభ ఫలితాలే ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవచ్చు ఎందుకంటే శని భగవానుడు మారుతూ మారుతూ ముందుగా అంటే మూడు మాసాల ముందుగానే మంచి చేస్తాడు అలానే గురువు కూడా మారుతూ మారుతూ ఐదు నెలల ముందుగానే మంచి చేస్తాడు రాహువు కేతువు పదిహేను రోజుల ముందుగా మంచి చేసి వెళ్ళిపోతారు అంటే మీ యొక్క రుచికి రాశిలో అన్ని గ్రహాలు అనుకూలంగా లేకపోయినా అనుకూలతగా చే మీకు మంచి చేసి వెళ్ళేదానికి ఎక్కువ ఆస్కారం ఉంది కాబట్టి ఎలా ఉంటుందంటే అది ఇప్పుడు ఒక చుట్టూ మన ఇంటికి వస్తాడు మన ఇంటికి వచ్చేటప్పుడు తనే అన్ని రకాలు తీసుకొచ్చేసి వడ్డు వండించిన వడ్డితే వండితే నేను వడ్డించుకొని తింటాను నేను అనే టైపులో శని గ్రహం కూడా అదే టైప్ లో మీ నుంచి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ మీకు మంచి చేసి వెళ్ళేదానికి ఎక్కువ ఆస్కారం ఉంది కాబట్టి రుచికి రాసి వాళ్ళు ఎక్కువగా భయపడే అవసరం లేదు బాధపడే అవసరం లేదు మీ కూడా మంచి రోజులు వచ్చాయని చెప్పుకోవచ్చు ఎప్పటి నుంచో పెళ్ళిళ్ళకి కానటువంటి రుచికి రాసి వాళ్ళు ఉంటే మీకు మీకైనా దోషాలు ఉంటే కూడా ఈ యొక్క జనవరి ఫిబ్రవరి మార్చి ఈ మూడు మాసాల్లో కనుక ఎక్కడైనా మీకు దగ్గరలో గ్రహరీత్యా ఉన్నటువంటి టెంపుల్స్ కానీ గ్రహాలు ఉన్నటువంటి ఆలయాల్లో కానీ వెళ్ళేసి మీరు ప్రతి నిత్యము లేదా ప్రతి పక్షానికి ఒకసారి లేదా ప్రతి వారంలో ఒకసారి అయినా సరే మీరు ఆ నవగ్రహాల చుట్టూ గనక పదకొండు సార్లు ప్రదక్షిణ చేసినట్లయితే ఆ గ్రహాల నిత్యం ఉన్నటువంటి దోషాలన్నీ కూడా మీకు తొలగిపోయేసి ఆ మూడు మాసాలు కూడా మీకు ఎలాంటి నరదిష్టి కూడా లేకుండా ఉండేందుకు ఆస్కారం ఉంటుంది కాబట్టి ఈ మేర మీరు ప్రయత్నం చేయండి మీరు ఏదైనా ఆర్థిక నష్టపోయినా కూడా జనవరి ఫిబ్రవరి జనవరి ఫిబ్రవరి మార్చి మాసాల్లో రెండు వేల ఇరవై సంవత్సరంలో కనుక ఈ నవగ్రహాల చుట్టూ మీరు పదకొండు ప్రదక్షిణాలు మీకు కుదిరినటువంటి రోజును తిరిగినట్లయితే మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు వచ్చేదానికి ఆస్కర్ కనిపిస్తా ఉంది అయితే తద్మేర మీరు దొరుకుతుంది మనకి మార్కెట్ లో ఈ మనకి లేడీ ఎంబోరీ షాప్ లో కూడా కాని ఫ్యాన్సీ షోలో దొరుకుతుంది అందరికి తెలిసిన విషయం అందులో మృతికి రాసులు ఉన్నటువంటి స్త్రీలు కానీ పురుషులు కానీ ఈ కాటుక అనేది ఒకటి తీసుకొని ఆ ఒక స్వామి కానీ అమ్మవారి దగ్గర కానీ పెట్టించేసి అక్కడ అర్చన చేయించుకొని ఆ కాటుకుని తీసుకొచ్చి కనుక మీరు ప్రతినిత్యం కూడా అరికాల్లో బొట్టు పెట్టుకున్నట్టయితే మీకు ఆ నరదిష్టి ప్రభావం అనేది మీ మీద పడకుండా ఉంటుంది ఎందుకు ప్రత్యేకం చెప్తున్నానంటే కనుక మీ అందరికి కూడా నరదిష్టి ప్రభావం ఎక్కువ కనిపిస్తూ ఉంది రుచికి రాసి వాళ్ళకి దాని వల్లనే మీకు గ్రహ అనుకూలంగా ఉన్నా లేకపోయినా కూడా నరదిష్టి ప్రభావం వల్ల మీరు ముందుకు వెళ్ళలేకపోతున్నారు కాబట్టి ఈ మూడు మాసాలు కూడా మీరు ఆ నరదిష్టి ప్రభావం నుంచి బయటకు రావడానికి ఈ తద్ధర మీరు కాటుకుని బొట్టుగా ధరించినట్లయితే అరికాలు ఎడమ కాలు అరికాల్లో గనక అంటే లెఫ్ట్ లెగ్ ఆ అరికాళ్ళలో గనక మీరు కాటుగా పెట్టుకున్నట్టయితే గ్రహరీత్యా దోషం పోతే మీకు అలానే ఆ ఒక నవగ్రహ దోషం కూడా మీకు తొలగిపోతుంది కూడా మీకు తొలగిపోయేదానికి ఆస్కారం ఉంటుంది మీరు ముందుకి పనుల కోసం ముందుకెళ్ళేదానికి ఎక్కువగా ఉంటుంది అలానే మనకి ఏప్రిల్ మే జూన్ ఈ మూడు మాసాలకి చూసినట్లయితే కనుక గ్రహాలన్నీ మారి మీకు అనుకూలంగా మారుతున్నాయి కాబట్టి ఏది మే ముప్పై తారీఖు మీ గ్రహాలన్నీ మారిపోతున్నాయి శుక్రుడు బుధుడు రాహువు కేతువు గురువు అన్ని రకాల గ్రహాలు మారుతున్నాయి కాబట్టి మీకు మంచి జరుగుతుందని చెప్పొచ్చు ఎక్కడైనా వ్యాపారాల్లో మీరు నష్టపోయి ఉన్నారా ఆ వ్యాపారంలో నష్టం కూరించేందుకు ఎక్కడైనా డబ్బు ఇచ్చి మోసపోయి ఉన్నారా ఆ డబ్బుని మీరు తీసుకొచ్చినందుకు బాగా మంచి అనుకూలమైన అవకాశం కాబట్టి ఈ మూడు మాసాలు మీరు ఎక్కడైనా డబ్బు లాస్ అయ్యి ఉంటే కనుక దాన్ని మీరు భర్తీ చేసేందుకు కనుక మీరు ప్రయత్నం చేయండి ఖచ్చితంగా మీరు మంచి పొజిషన్కి వెళ్ళేటువంటి ఆస్కారం ఎక్కువ కనిపిస్తూ ఉంది కొత్తగా మీరు ఏదైనా బిజినెస్ చేయాలనుకుంటే రియల్ ఎస్టేట్ కానీ పంట పొలాలు కానీ మీరు భూములు కొనేసి పంటలు పండించడం కానీ గంధం కానీ మీరు ఖర్జూర కానీ సపోటా ఇలాంటి పంటలు వేసినట్టు మీకు బాగుంటుంది మీరు ఆ ప్రయత్నం చేయవచ్చు అయితే రేగి పళ్ళు కూడా మీకు బాగా కలిసి వచ్చేటువంటి పంట అలానే మీకు ఇంకేదైనా సి విటమిన్ సి ఉండేటువంటి పండ్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు బాగా కలిసి వచ్చేదానికి ఉంటుంది కాబట్టి అలానే దుంపలు కూడా మీకు బాగా కలిసి వచ్చేది కాబట్టి ఆ మీరు మీరు పంట పొలాలు అండి అయితే ఈ మూడు మాసాల్లో అలాంటి పంటలు వేసినట్టయితే జీవిత కాలంలో మీకు కలిసి వచ్చేదానికి ఆస్కారం ఎక్కువగా కనిపిస్తుంది కాబట్టి ఆ మేర మీరు ప్రయత్నం చేయండి అది కూడా మీకు అనుకూలించాలంటే కనుక మీకు తెల్ల ఆవాళ్ళను దొరుకుతాయి ఈ తెల్ల ఆవాలు నల్ల నువ్వులు అలానే మీకు మిరియాలని దొరుకుతాయండి నల్ల మిరియాలు దొరుకుతాయి ఈ మిరియాలు కూడా మీరు తీసుకొని ఒక నవగ్రహాల మీద కనుక ఒక యాభై యాభై గ్రాములు తీసుకొని ఆ నవగ్రహాల మీద పోచినట్లయితే దాంతోపాటు నవధాన్యాలను దొరుకుతాయి ఈ నవధాన్యాలు కూడా నవగ్రహాల మీద మీరు ఉంచినట్లయితే కనుక మీకు ఆ గ్రహాల నుంచి ఉన్నటువంటి దోషాలని తొలగిపోయేసి మీరు అనుకున్నటువంటి కాళేశానికి ముందు అడుగు వేసేలా ఉంటుంది కాబట్టి ఈ మేర మీరు ప్రయత్నం చేయండి అయితే మనకి జూలై ఆగస్ట్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఈ మూడు మాసాలకి ఈ రుచికి రాసి వాళ్ళు కనుక అనుకున్న కార్యాలు కానీ అనుకున్న కార్యాచరణ అనుకున్న పనులు ముందుకు వెళ్ళాలన్నా రాజకీయ రంగాల్లో ఎవరైనా నుండి కేర్ పెంచుకోవాలన్నా సినీ రంగాల్లో ఎవరైనా నుండి అవకాశాల కోసం చూస్తున్నా అలానే మీకు పొలిటిషన్ లో ఉన్నా సినీ రంగాల్లో ఉన్నా మంచి విదేశాలకు వెళ్ళాలనుకున్నా ఎవరైతే ఉన్నత స్థానానికి వెళ్ళాలని గోల్స్ ఉన్నా కూడా మీరు కూడాను ఖచ్చితంగా ఒక ఐదుగురు వ్యక్తులకి గనక మీరు భోజనం పెట్టినైతే అలానే మూడు జంటలు ఎవరైతే భార్య భర్తలు పిల్లలు ఉంటారో ఈ మూడు జంటలు కనుక మీరు భోజనం పెట్టినా వాళ్ళకేదన్నా ఆ బట్టల రూపాలు దానం చేసినా కూడా మీకు అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది మీ ఇంట్లో మీ పెద్దవాళ్ళకి కనుక మీరు ఏదైనా వాళ్ళకి కాలకు నమస్కారం పెట్టేసి మీ ఇంట్లో వాళ్ళకి కూడా మీరు బట్టలు దానం చేస్తే కూడా మంచి ప్రతిఫలం ఉంటుంది కాబట్టి ఆ మేర మీరు ప్రయత్నం చేయండి అడుక్కున్న వాళ్ళకి బయట వాళ్ళకి ఇచ్చిన కూడా మీకు బాగానే ఉంటుందండి మినిమం పన్నెండు మందికి లేదనకుండా పెట్టండి ఒక్కటి ఎప్పుడు దానం చేయకూడదు రెండు వస్తువులు ఒక శారీతో పాటు బ్లౌజ్ పీసు ఒక తువ్వాలతో పాటు ఇంకోటి ఏదన్నా లాంచ్ పీస్ కానీ షర్ట్ ఇలాగా మీరు ఏదైనా సరే రెండు వస్త్రాలు దానం చేసినట్లయితే ఒక వ్యక్తికి రెండు వస్త్రాలు చొప్పున పన్నెండు మందికి మీరు దానం చేసినట్లయితే అద్భుతమైనటువంటి ఫలాలు మీరు పొందేదానికి ఆస్కారం ఉంటుంది మీకు గ్రహాల నుంచి వెసులుబాటు కూడా దొరుకుతుంది అయితే మనకి ఈ యొక్క జూలై ఆగస్ట్ సెప్టెంబర్ ఈ మూడు మాసాల కనుక మూడు ముందుకు వెళ్ళాలి ఇంకా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి అంటే కనుక ఇంకా అద్భుతమైనటువంటి ఫలితాలు రావాలనుకుంటే కనుక మీరు ఏదైతే దానిమ్మ పళ్ళు కానీ జామకాయలు కానీ సపోటాలు కానీ మీరు ఎదుటి వాళ్ళకి దానం చేసినా నవగ్రహాలకు ఇచ్చిన విష్ణు ఆలయాల్లో మీరు సమర్పించినా కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు పొందేదానికి ఆస్కారం ఉంది మరొక మాట ఇంకోటి ఏంటంటే హనుమాన్ టెంపుల్లో మీరు నువ్వులలోనూ దానం చేస్తే కూడా ఆ గ్రహాల నుంచి ఉన్నటువంటి దోషం కూడా మీరు తొలగిపోయే ఆస్కారం ఉంది మినిమం మూడు కిలోల లోన కనుక మీరు దానం చేయాలి అయితే మనకి ఏదైతే సెప్టెంబర్ అక్టోబర్ నవంబర్ డిసెంబర్ ఈ నాలుగు మాసాలు కనుక అద్భుతమైనటువంటి ఫలితాలు కానీ మీరు అనుకున్నటువంటి గోల్స్ కానీ ముందుకు వెళ్ళాలనుకున్న డాక్టర్గా ఎవరైనా చదువుకున్నా డాక్టర్గా మీరు ఎదగలేకపోతున్నా ఎవరైనా మెడికల్ షాప్ ఉన్నా కూడా ఇక రుచికి రాసి వాళ్ళు ఎక్కువగా మెడికల్ ఫీల్డ్ లో ఉంటారు కాబట్టి మీరందరూ కూడా విదేశాల్లోకి వెళ్ళేసి అక్కడ డాక్టర్ చేయాలనుకున్న డాక్టర్ రేడ్ పొందాలనుకుంటే కూడా ఒక పక్కన డాక్టర్ మరో పక్క డాక్టరేడు లేదా మీకు ఇంకా పేరు ప్రఖ్యాత రావాలనుకున్నా డబ్బు పరంగా సంపాదించుకోవాలనుకున్నా కారు వాహనం వస్తు ఇంకా ఏదైనా మీరు సంపాదించుకోవాలనుకుంటే కూడా మీకు గ్రహాల రీత్యా దోషాలు ఉన్నాయి కాబట్టి అవన్నీ కూడా పటాపంచలు అవ్వాలనుకుంటే కనుక మీరు ఐదు ఒత్తులతో నవగ్రహాల దగ్గర మూడు రోజుల పాటు దా దీపారాధన చేసినట్లయితే లేదా మీరు ఉప్పు దీపం పెట్టినట్లయితే కనుక అద్భుతమైనటువంటి ఫలితాన్ని మీరు పొందేదానికి ఆస్కారం ఉంది కాబట్టి ఏదైతే అక్టోబర్ నవంబర్ డిసెంబర్ మాసాల్లో కనుక మీరు ఉప్పు దీపం పెట్టండి ఇంట్లో అయినా నవగ్రహాల దగ్గర అయినా విష్ణు ఆలయాలైనా హనుమాన్ మందిరం సరే ఉప్పు దీపం పెట్టినట్లయితే మీకు అద్భుతమైనటువంటి ఫలితం వస్తుంది కాబట్టి మీ ఇంట్లో మీ రూమ్ లో ఉన్న అద్దీ ఇంట్లో ఉన్న హాస్టల్లో ఉన్నా కూడా మీరు ఆగ్నేయ మూలలో ఉప్పు దీపం వెలిగించే ప్రయత్నం చేయండి మీ సొంత ఇంట్లో అయితే ఇంకా మరీ మంచిది ఉప్పు దీపం వెలిగించమని చెప్పండి ఉప్పు దీపం చేయండి మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు వచ్చేదానికి ఆస్కారం ఉంది కాబట్టి ఈ మేర ప్రయత్నం చేసేసి వృచ్చిక రాసి వాళ్ళందరూ కూడా రెండు వేల ఇరవై సంవత్సరంలో అందరూ కూడా మంచి పొజిషన్కి వెళ్ళాలని నేను కోరుకుంటా ఉన్నాను జయ శ్రీమన్నారాయణ